Hi అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. మీ కవిత, KethireddyVlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. సాబుదానా ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఒకసారి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. మనం మెయిన్ కావాల్సింది మనకి సాబుదానా అండి. నేను త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టి పెట్టా అండి. కడిగి మంచి వాష్ చేసి నానబెట్టి పెట్టా అండి. ఆలుగడ్డలు పావు కేజీ అండి. మనకు సాబుదానా కూడా పావు కేజీ అండి. రెండు కలిపి ఇది సాబుదానానేమో నానబెట్టి పెట్టాను. ఆలు మాత్రం ఉడకబెట్టి పెట్టేసి పొట్టు తీసి పెట్టుకున్నా అండి నేను. ఒక కప్పు ఆనియన్, పల్లీ పౌడర్, the next జీలకర్ర, మిరియాల పొడి, మనకి ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి, సాల్ట్, జీలకర్ర అండి. అంతే. స్టవ్ వెలిగించుకుందామండి. ఫస్ట్ మనం ఆయిల్ పెట్టేద్దామండి. ఆయిల్ పెట్టేసి మనం ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. ఇవన్నీ మనం చూపించా కదా ఇందాక సగ్గుబియ్యం. మనం సగ్గుబియ్యం అండి. ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదండి, ఇలా మొత్తం మెత్తగా అనేసేయాలండి అన్నీ. సగ్గుబియ్యం చాలా మంచిదండి మనకి హెల్త్కి. కాల్షియం చాలా ఉంటుందండి సగ్గుబియ్యంలో కూడా. మనకి సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి స్నాక్స్ కావాలి అంటే అప్పటికప్పుడు ఏంటి అనేది మనకు అర్థం కాదు కదా. మనం బయట ఫ్రెంచ్ ఫ్రైస్ అవి కొనుక్కొచ్చుకునే బదులు కొంచెం ఇలా ఓపిక చేసుకొని మనం ఒక టెన్ మినిట్స్లో అయిపోద్దండి మనం. కాకపోతే కొంచెం ఇవి ప్రాసెస్ ఏంటి అంటే సగ్గుబియ్యం నానబెట్టి పెట్టేసుకొని ఈ ఆలు ఉడకబెట్టేసుకుంటే అయిపోతుందండి మనకు. ఈ రెండే ఇంకా అంతా ఈజీయే. పల్లి పౌడర్ చేసుకోవాలండి అంతే. కానీ చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కొచ్చుకునే ఫ్రెంచ్ ఫ్రైస్ కంటే ఇవి చాలా బాగుంటాయండి. కారం ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు మిరియాల పొడి, పిల్లలు తినలేని వాళ్ళు మిరియాల పొడి వేసుకోకండి. కాకపోతే బాగుంటుందండి కొంచెం. మిరియాల పౌడర్, జీలకర్ర, మనకి ధనియాల పొడి, గరం మసాలా, పల్లీ పౌడర్, ఈ పచ్చిమిర్చి పేస్ట్, అల్లం కలిపి చేసిందండి ఇది. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి ఇది. నెక్స్ట్ సాల్ట్ అండి, రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. కొంచెం తగ్గినా పర్వాలేదు కానీ ఎక్కువ అయితే కష్టం కదండి. అంతే అండి. ఇవి మనం ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. పిండి మొత్తం కలిపిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుందండి. వాటిని ఇలా వేసుకుంటున్నాం మనం. ఓకే అండి, అన్నీ మంచిగా అయినాయి. నేను బౌల్లోకి తీసుకుంటున్నా అండి. ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అండి. Sabudana aloo French fries ready. Stove బంద్ చేస్తున్నా అండి. చూడడానికి అయితే బాగానే ఉన్నాయి కదా. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. సాబుదానా ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. నేను కచప్తో టేస్ట్ చేస్తున్నాను. పిల్లలకి కచప్ అంటే చాలా ఇష్టం కదండి, అందుకే. చూసారండి ఎలా క్రంచ్ క్రంచ్గా ఉందో. నములుతుంటే మీకు సౌండ్ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.